స్వచ్ఛమైన నాణ్యమైన గౌదర్పార్ పూజా ఉత్పత్తులు డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ గౌదర్పార్ డాట్ కామ్ ద్వారా ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. మీ ఇంటిని దేవాలయంగా మార్చుకోండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష్య పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గారు ఉన్నారు. మన గురుగారితో మాట్లాడి మనకున్న సందేహాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
సుమన్ టీవీ ప్రేక్షకులకు నమస్కారం.
గురుగారు, మనకి ఈ నెల shani trayodashi రాబోతుందండి. అది కూడా శ్రావణ మాసంలో వచ్చే శని త్రయోదశికి అసలు ఎలాంటి నియమాలు పాటించాలంటారు?
త్రయోదశి, shani trayodashi, త్రయోదశి పదమూడవ సంఖ్యగా మనం చూస్తూ ఉంటాము. shani trayodashi విశేషం, ఏ shani trayodashi అయినా విశేషం, శ్రావణ మాసంలో అయినా సరే ఏ మాసంలో అయినా. ఈ అసలు shani trayodashi ఎప్పుడు మనం పరిగణించాలంటే సూర్యోదయం అంటే నాలుగున్నర నుండి ఆరున్నర ఏడు గంటల ప్రాంతం వరకు అప్పటికి త్రయోదశి ప్రవేశించి ఉంటే, అది రోజంతా ఉంటే అది శని త్రయోదశిగా మనం పరిగణలోకి తీసుకోవాలి. ఇక్కడ శని మనకు కర్మఫలదాత అని అంటూ ఉంటారు. అంటే మనం చేసేటువంటి ప్రతి పనిని బట్టి మన జాతకాన్ని నిర్ధారించి నిరూపింపజేసేటువంటి వాడు. చాలామంది శనేశ్వరుడు అంటారు. ఈశ్వర శబ్దం ఆయనలో వస్తుంది కానీ శనేశ్వరుడు కాదు, శనేశ్వరుడు.
శనేశ్వరుడు.
శని చాలా గొప్పవాడండి. చాలామంది శనిగాడు, శనిలా దాపరిచి తిట్టుకుంటూ ఉంటారు. అసలు శనీశ్వరుడికి ఆంజనేయ స్వామికి ఉన్నటువంటి సంబంధం కూడా ఒకటి ఇప్పుడు మనం చెప్పుకోవచ్చు. విశేషంగా రావణాసురుడి యొక్క కుమారుడు ఇంద్రజిత్తు పుట్టేటప్పుడు నవగ్రహాల్ని శాసించాడనమాట. ఒక వరుసలో ఉండండి, పూర్ణాయుర్దాయం ఉండాలి నా కొడుక్కి అని. అందరూ వరుసగా ఉన్నారు. ఖచ్చితంగా పిల్లవాడు పుట్టే సమయానికి శని కాలు తీసి బయటపెట్టాడు. అప్పుడు ఆ కాలు కొట్టేశాడు అనమాట. అందుకనే శని కుంటివాడు. శనిని మందగమనుడు అని కూడా అంటారు. శనిని కాగవాహనుడు అంటే కాకిని వాహనంగా చేసుకున్నటువంటి వాడు. దీనికి రావణాసురుడు కూడా సంబంధం ఉంది. ఒక సభ పెట్టినప్పుడు దేవతలందరినీ పిలిస్తే రావణాసురుడిని పిలవలేదని చెప్పి రావణాసురుడు అరుచుకుంటూ వస్తే యమధర్మరాజు ఒక్కడు ఒక్కొక్కరు ఒక్కో దాంట్లోకి దూరి పారిపోతే యమధర్మరాజు కాకిలోకి దూరి పారిపోయాడు అనమాట. అప్పుడు కాకి శనికి వాహనంగా వచ్చినప్పుడు తన సహోదరుడు కాబట్టి నేను వాహనంగా ఉంటాను వచ్చాడు. అలా కాకవాహనుడు, తిలధాన్య భక్షప్రియుడు, తైలాభిషేక ప్రియుడు, ఇవన్నీ. ఇప్పుడు శని ప్రతి ఒక్కరిని పట్టుకుంటారు కదా.
అవునండి.
ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళినప్పుడు శని ఒక దగ్గర బంధించి ఉన్నాడు అనమాట. ఇదేమిటయ్యా నువ్వు ఇక్కడ ఉన్నావు అంటే ఏం చేయను, ఇంద్రజిత్తు పుట్టినప్పుడు బంధించాడు నన్ను, ఇలా ఉన్నానంటే ఆయన విడిపించాడు అనమాట ఆంజనేయ స్వామి లంకకు వెళ్ళినప్పుడు. అప్పుడు చెప్పాడనమాట, మన ఇద్దరం ఇప్పటి నుంచి మంచి స్నేహితులము అని చెప్పారు. బాగానే ఉంది. రామకార్యానికై వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు నేను నిన్ను పట్టాలని ఉంది హనుమా, మరి నేను నిన్ను పడతా, మరి లంక నుంచి మళ్ళీ నువ్వు రాముడి దగ్గరికి వెళ్తావు కదా అంటే, ఫస్ట్ అసలు దానికంటే ముందు ఏమంటే హనుమ నువ్వు నన్ను కొడతావా అని అంట. నువ్వు నా స్నేహితుడు కదా, నేను నిన్ను ఎందుకు కొడతా అంటే, మరి రామకార్యానికి వెళ్ళేటప్పుడు పట్టుకుంటా అంటే ఖచ్చితంగా కొడతా, ఎటువంటి సందేహం లేదు. మరి ఎలా అయ్యా నేను నిన్ను పట్టాలని ఉంది అని అంటే ఒక పని చేయి, నా నా వేగంతో నేను వెళ్తూ ఉంటా, నువ్వు నన్ను ఎలా పడతావో పట్టు, తోకకు పడితే తోకకు పట్టు, ఎలా పడతావో అలా పట్టు అని చెప్పాడు. పట్టేసుకుంటే శనీశ్వరుణ్ణి తోకతో చుట్టి లంక నుండి మన భారతదేశం వరకు కొండలు, సముద్రాలు, అడవులు అన్నీ రాక్కుంటూ తీసుకెళ్ళిపోయాడు అనమాట. ఇక భారతదేశానికి వచ్చి చూస్తే శని ఒళ్ళంతా తూట్లు పడిపోయింది. నేనే అందరినీ పడతాను, నన్ను పట్టినావేంటయ్యా స్వామి అని చెప్పి బాధపడ్డాడు అనమాట. అప్పుడు అన్నాడు, అయ్యా నా దేవాలయానికి వచ్చి ఎవరైతే సింధూరము, సింధూరంలో వెన్నె, సింధూరంలో సంపెంగ నూనె కలిపి అర్చన చేస్తారో ఆ పదార్థం అంతా నేను నిన్ను పాదముల దగ్గర పట్టి ఉంచుతున్నా. ఇక మళ్ళీ నువ్వు ఇలాంటి ఇబ్బంది పడద్దు, నేను ఇలాంటి ఇబ్బంది పడద్దు, కాబట్టి నా పాదముల దగ్గరికి స్రవిస్తుంది కాబట్టి నీకు ఉపశమనం కలుగుగాక.
అలానే ఆంజనేయ స్వామిని కాళ్ళకి మొక్కద్దని అంటారు కదండి.
అందుకని కాళ్ళకి మొక్కకూడదు అంటారు. ఆంజనేయ స్వామి అర్చన చేస్తే shani trayodashi నాడు విశేషమైన ఫలితం.
ఆంజనేయ స్వామి చేయాలంటారు.
ఆంజనేయ స్వామికి సింధూరార్చన, ప్రత్యేకంగా సింధూరార్చన చేయించాలి. ఆ సింధూరంలో అర్చక స్వాములకు కలపమని వెన్నె ఇవ్వండి, సంపెంగ నూనె ఇవ్వండి, ఇంకా విశేషమైనటువంటి తైలములు ఏముంటే అవి ఇచ్చి కలిపి రాయమని చెప్పండి. ఇలా చేయడం వల్ల shani trayodashi నాడు మనకు వచ్చేటువంటి దోషములు ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి పూజ చేస్తే పోతాయి. ఒకటి. మీరు ఇంకేమడిగారు? shani trayodashi నాడు మనం ఏమేమి చేయొచ్చు, ఏమేమి పూజలు చేయొచ్చు అని అడిగారు.
అవునండి.
మనం శనేశ్వరుడికి నల్ల వస్త్రముతోని, గుర్తుంచుకోండి, నల్ల వస్త్రం కాటన్ దై ఉండాలి, అది కప్పాలి. సరే, వస్త్రం ఏమైనా ఆయనకు ఒత్తిగా చేయాలి వస్త్రంతో, లేదా దూది.
ఆ నల్ల వస్త్రంతోనే
నల్ల వస్త్రంతోనే మనకి ఇంత సన్నగా ఇంత పొడుగ్గా తీసుకొని దాన్ని పేనామనుకోండి, రెండు మడతలకు వచ్చేస్తుంది, ఒత్తిలా అయిపోతుంది.
ఒత్తిలాగే.
అలా కొత్త మట్టి ప్రమిద, చాలామంది మా దేవాలయాల్లో చేసేటువంటి పనులు ఏంటంటే అక్కడ అక్కడ ఉంటాయిగా మట్టి ప్రమిదలు, దాంట్లోనే నూనె పోద్దాం. అప్పుడు మట్టి ప్రమిద తెచ్చిన అతను కూడా కొంత పుణ్యం పోతుంది.
అవును.
నీ డబ్బుతోని నువ్వు ఒక మట్టి ప్రమిద మూడు రూపాయలు తెచ్చి దాంట్లో కొన్ని నువ్వులు, నల్ల నువ్వులు వేసి, దాంట్లో నల్ల నువ్వుల నూనె వేసి, దాంట్లో ఒత్తి వేసి వెలిగించి స్వామివారికి హారతి ఇచ్చి మళ్ళీ అక్కడ పెట్టాలి. దయచేసి ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో శని విగ్రహాన్ని తాకరాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నామ్మా, ఆడవాళ్ళు ముట్టుకోకూడదు అసలు.
ఆడవాళ్ళు ముట్టుకోవద్దంటారు.
ఎందుకు ఆడవాళ్ళు ముట్టుకోకూడదో తెలుసా?
తెలియదండి, చెప్పండి.
దేవతలందరికీ కూడా అమృతం వచ్చేసిన తర్వాతకి లక్ష్మీదేవి శ్రీమన్నారాయణుడి కళ్యాణం జరగాలి కదండి. మరి అప్పుడు అమ్మవారి వివాహం కావాలంటే అమ్మవారి అక్కొక ఉంది, ఎవరమ్మా? జ్యేష్ఠాదేవి. భుజం మీద చీపురు పెట్టుకొని, కాళ్ళకి ఇనుప గజ్జలు కట్టుకొని, చాటను తొడకు కొట్టుకుంటూ నల్లటి కాటుక పెట్టుకొని, జుట్టంతా విరబూసుకొని నల్ల బట్టలతో ఎప్పుడు చీకట్లో ఉంటుంది.
ఈమెను ఎవరన్నా పెళ్లి చేసుకుంటే కానీ లక్ష్మీదేవి పెళ్లి కాదని చెప్పారు. మరి ఎవరు చేసుకుంటారండి ఆమె పెళ్ళి? అప్పుడు శనేశ్వరుడు వచ్చాడు, నేను వివాహం చేసుకుంటా అని చెప్పి జ్యేష్ఠాదేవిని అప్పుడు వచ్చారు. వచ్చి జ్యేష్ఠాదేవిని వివాహం చేసుకున్నాడు. కానీ ఎప్పుడు శివనామస్మరణ, ఎందుకంటే శివాంశ సంభూతుడు ఆయన. ఎప్పుడు శివ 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 అంటే అమ్మవారు శపించిందట, నీకు సంసార సుఖాలు లేవు, ఎప్పుడు చూసినా శివనామస్మరణతో ఉంటావని చెప్పి ఏ స్త్రీ అయితే నిన్ను తాకుతుందో ఆమె యొక్క శని ప్రభావం రెట్టింపవుగాక శపించింది. కాబట్టి ఆడవాళ్ళు నువ్వుల నూనె పోయండి. ఆడవాళ్ళు వస్త్రం పెట్టే క్రమంలో తాకడము, శుభ్రంగా రుద్దడము ఇలాంటివి చేస్తున్నారు.
అభిషేకం అలాంటివి చేయొచ్చు కానీ అసలు ముట్టుకోవద్దు అంటారు, అలాంటివి చేయొద్దంటారు.
ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు, శని ప్రభావం ఎక్కువవుతుంది. అయ్యప్ప స్వామి పడి మెట్లలో కూడా ఒక మెట్టు శనీశ్వరుడు ఉంటాడు. మరి ఆయన ఈ నల్ల వస్త్రాలు వేసుకుని నేను ఏమేం కష్టాలు పెడతానో అవన్నీ మాల వేసుకొని వాళ్ళందరూ కూడా కింద నేలపైన పడుకుంటారు కాబట్టి ఇక వారికి శని దోషం ఉండదు అని చెప్పన్నారు.
చేయడం జరుగుతుంది.
అలాగే తల్లులు వేసుకోవచ్చు మాల, చిన్న పిల్లలు మాల వేసుకోవచ్చు, కానీ మధ్య వయస్కులు వేసుకోకూడదు.
మధ్య వయసు ఉన్న వాళ్ళు చేయదంటారు.
రజస్వలం ఉన్నటువంటి ఏ స్త్రీ కూడా మాల వేసుకోకూడదు అని అంటారు. ఎందుకంటే దీనికే కారణం మా ఆడవాళ్లకు ప్రవేశం లేదు అని చెప్పేసి చాలామంది అంటారు, కానీ వేరే ఉద్దేశం కాదమ్మా, శాస్త్రం చెప్పింది అలాగా. ఖచ్చితంగా వీరు ఎందుకు వేసుకోకూడదు అంటే కారణం ఇది. ఈ కారణం చాలామంది చెప్పట్లేదు అనమాట.
అవును.
ఇలా shani trayodashi నాడు ఆడవాళ్ళు నువ్వుల నూనె పోయండి కానీ తాకకుండా.
అలానే అండి, ఇప్పుడు నవగ్రహాల చుట్టూ తిరిగిన తర్వాతకి కాళ్ళు కడుక్కుంటారు కొంతమంది, అసలు చెయ్యొచ్చు అంటారా అలా?
నిజంగా చెప్పాలంటే నవగ్రహాలు కూడా దేవీ దేవతలండి, భూత ప్రేతాలు ఏం కాదు వాళ్ళు కదండి.
అవును,
మరి వాళ్ళకి ఎందుకండి మీరు కాలు కడుక్కోవాలని చెప్పి చెబుతూ ఉంటారు?
అది కూడా ఆచారం లాగా అవుతుంది.
కారణం ఏంటంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి shani trayodashi నాడు ఒక్కసారి మీరు వెళ్ళి ఏదైనా నవగ్రహాల దేవాలయాన్ని చూడండి, నూనె పోస్తే అది చిత్తి కింద పడుతుంది.
అవును.
పోసేటువంటి వాడు ఓం శనేశ్వరాయ నమః, లేకుంటే నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం అని చెప్పి నూనె పోస్తాడు. పోసేటప్పుడు ఆ నూనె చిత్తి కింద పడుతుందా? మరి ప్రదక్షిణ చేసే వాళ్ళ తొక్కుతారా? మరి అతని దోషాన్ని మనం తొక్కినట్టేగా.
అవును,
అందుకు కాలు కడుక్కోమంటారు తప్ప నవగ్రహాలు భూతప్రేతాలేం కాదమ్మా. కాబట్టి అది కారణం.
అదే కారణం ముందు.
ఈ కారణం చాలామందికి తెలియదు. కాబట్టి లేదు మేము దేవాలయానికి వెళ్ళి నవగ్రహాల గుడికి వెళ్ళి కాలు కడుక్కోకుండా దేవ దేవత దేవీ దేవతలకు దర్శనం చేసుకుంటామంటే చేసుకోవచ్చు, అప్పుడు దోషం అనేది పోతుంది, ఎటువంటి ఇబ్బంది లేదు.
లేదంటారు.
ఇలా shani trayodashi నాడు ఇంకా బ్రాహ్మణులకే దానం ఇవ్వాలి అని చెప్పి చాలామంది కొంతమంది అంటే బ్రాహ్మణులకు దానం ఇవ్వచ్చండి. ఏ బ్రాహ్మడైతే త్రికాల సంధ్యావేదిగా తర్పణములు విడిచిపెట్టి పూజాది క్రతువులు చేసుకుంటారో ఆ బ్రాహ్మణుడికి మీరు తిలదానం ఇవ్వండి, నువ్వుల దానం. ఏ బ్రాహ్మడైతే జపాలు సరిగ్గా చేసుకోకుండా దానం ఇస్తారో ఆ బ్రాహ్మడికి ఏదైనా ఆరోగ్య సమస్య వస్తే దాంట్లో మళ్ళీ పావు భాగం దోషం మీకే. మరి ఏం చేయాలి గురువుగారు, మరి మేము శని దోషాలు పోవడానికి దానం ఇవ్వాలంటే శనిని తల్లి తండ్రి ఇద్దరు కూడా గుడ్డివాడిగా అంటే మూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో అనాథగా వదిలేశారు.
చీకట్లో, అంటే కళ్ళు పొడుచుకున్న కనపడినటువంటి చీకట్లో అనాథగా ఉన్నాడు అనమాట. అలాంటి వాడు ఏమని అనుకుంటే, ఎవరైతే గుడ్డి వాళ్ళకి కానీ, ఎవరైతే అనాథ పిల్లలకు కానీ భోజనం పెడతారో, దాన ధర్మాలు చేస్తారో వారికి ఏలినాటి అర్ధాష్టమ అష్టమ శని దోషములుంటే పోవుగాక అని ప్రత్యేకమైనటువంటి వరం ఇచ్చాడు. అందుకే ఉదాహరణకు మీ ఇంట్లో ఫంక్షన్ జరుగుతుందండి, ఒక ఐదు వేలు ఆరు వేలు కేటాయించండి. దగ్గరలో ఆర్ఫన్ స్కూల్కి వెళ్ళి వాళ్ళకి మృష్టాన్న భోజనం పెట్టండి. వాళ్ళు ఎంత సంతోషంగా తింటారో మీ యొక్క దోషం అనేది పోతుంది. మధుర పదార్థం గుడ్డి వాళ్ళకి స్వీట్ లాంటి పదార్థం తినిపించండి. దానివల్ల కూడా మీరు నమ్మరు, ఇప్పటివరకు నా దగ్గరికి ఎవరైనా వస్తే డైరెక్ట్గా ఎప్పుడు కూడా పూజలు చేయించేసుకోండి, హోమాలు చేయించేసుకుని చెప్పనండి. రెమెడీస్ చెప్తాం మనం ఫస్ట్. రెమెడీస్ ట్యాబ్లెట్ లాంటిది, అది కూడా కాకపోతే సెలైన్ ఎక్కించుకోవాలి, అంటే జపము దానము.
హోమాలు.
అది కూడా కుదరకపోతే అప్పుడు హోమానికి వెళ్ళాలి. అలా ఒక ఇరవై మంది దాకా నాకు తెలిసి వాళ్ళు నా ఈ వీడియో చూసిన కామెంట్ కూడా చేస్తారు, ఇరవై మంది దాకా ఈ దానాలు చేసి వీసాలు వచ్చిన వాళ్ళు ఉన్నారు, శని దోషంలో ఉన్నవాళ్ళు. ఖచ్చితంగా శ్రేష్టమైనటువంటి ప్రతిఫలం. ఇంకా ఏమైనా సరే ఇనుమే దానం చేయాలంటే దేవాలయాలు కన్స్ట్రక్షన్ జరుగుతున్నప్పుడు రేకులు వేస్తుంటే రేకుల కింద దానం చేయండి, ఇనుము దానం చేసినట్టే. దానివల్ల దోషం అనేది పోతుంది. దేవాలయంలో ఫ్యాన్ కావాలి, దేవాలయంలో ఏమైనా సరే ఇనుప జబ్బలు ప్లేట్లు ఇలాంటివి కావాలి, దానం చేయండి, దానివల్ల శని దోషం పోతుంది. ఇంకా విశేషంగా మీకు శని దోషం పోవాలంటే ఏదైనా దగ్గరలో దేవాలయాలు నూనె కోసం ఇబ్బంది పడుతున్న దేవాలయాలు కూడా ఉన్నాయండి, చిన్న చిన్న దేవాలయాలు.
అవును.
ఒక లీటర్ బాటిల్ ప్రతి నెల నేను కేటాయిస్తా అని చెప్పి ఇవ్వండి. ఆ గర్భాలయం ఎంత కాంతితో వెలుగుతుందో మీ జీవితంలో అంత వెలుగు ప్రసరిస్తుంది.
అదేవిధంగా
ఇలా అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని దోషములు అన్నీ కూడా పోగొట్టుకోవచ్చు. ఇది మన చేత్తో మనం చేసేటువంటి రెమెడీస్.
చాలా చక్కగా తెలియజేశారు గురుగారు, ధన్యవాదాలండి.
Thanks.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.